మనుషులు శాశ్వతం కాదు, వాళ్ళు చేసే పనులు శాశ్వతం. నాన్నగారు చేసిన మంచి పనే తాను చదువుకోలేకపోయినా వేలాది మంది చదువుకోవాలని, వారికి బంగారు భవిష్యత్తు ఉండాలని నైన్టీన్ ఫిఫ్టీ నైన్ నేను పుట్టిన సంవత్సరంలో ఆ టైంలో ఆయనకి కేవలం సినిమాకి మేబీ ఐదు వేలో లేకపోతే పదివేలు వచ్చేది. కానీ లక్ష రూపాయలు డొనేషన్ ఇచ్చారు. ఏఎన్ఆర్ ఫ్యామిలీ తరపున ఈ ఏఎన్ఆర్ కాలేజీలో ఒక స్కాలర్షిప్ నాన్నగారి తరపున, అమ్మ తరపున పెట్టాలని మేమందరం అనుకున్నాము. దానికోసం మేము రెండు కోట్ల రూపాయలు ఇవ్వాలని, దాని ఫార్మాలిటీస్ అన్ని ఏఎన్ఆర్ మేనేజ్మెంట్తో మాట్లాడి అది ఎలా చేయాలి అని ఇమీడియట్గా చేద్దామని. నాన్నగారు ఎప్పుడో లక్ష రూపాయలు ఇచ్చారు, ఇప్పుడు మేము అంత కూడా ఇవ్వలేకపోతే బాగుండదు. సో అందుకనే అది ఇవ్వాలని ఇంట్లో బయలుదేరే ముందు పిల్లలు, నా శ్రీమతి అమల, ఏంటి ఒట్టి చేతులతో వెళ్తారా ఏదన్నా తీసుకెళ్తారా అని చెప్పింది. సో అందుకనే ఈ డొనేషన్ రేపు వెంటనే జరుగుతుంది.
మా తమ్ముడు ఇప్పుడు వరకు చెప్పిన ప్రతి మాట ముమ్మాటికి నిజం. మాకు చాలా చాలా ఎమోషనల్గా ఉంది. ఈ మధ్యనే ఎయిర్పోర్ట్లో ఎవరో ఓల్డ్ స్టూడెంట్ కనపడి, నేను మా బ్రదరు, మా తమ్ముడు, నేను అందరూ ఏఎన్ఆర్ కాలేజ్లో చదివాము అంటే నాకు ఎంత గర్వంగా, ఎంత హ్యాపీగా, ప్రౌడ్ ఫీలింగ్ వచ్చిందంటే నేను చెప్పలేను.